హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈరోజు తోటలో టమాటాల హార్వెస్ట్, జంబో హార్వెస్ట్ అన్నమాట. తోట నిండా టమాటాలే ఉన్నాయి. మరి ఆ టమాటాలన్నీ తెంపేసుకుందాం. చూడండి, టమాటాలు అయితే చెట్టు నిండా, ఒక్కొక్క చెట్టుకు హాఫ్ కేజీ టమాటాలు వస్తాయి. ఇంకా ఇవన్నీ తెంపేసుకుందాం. దూర ఈ పండ్లు అన్ని తెంపేసుకుందాము. తోటలో అయితే టమాటాలన్నీ స్టార్ట్ అయిపోయినాయి. నర్సరీలో తెచ్చిపెట్టుకున్న నేను నారు, నర్సరీలో తెచ్చిపెట్టుకుంటే క్రాప్ అనేది ఎక్కువ వస్తుంది. ఇక్కడ గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం. ఈరోజు అయితే గంపల నిండా అనమాట టమాటాలు. టమాటాలు పచ్చిమిర్చి చాలా ఉన్నాయి తోటలో. అంటే నేను నాటు పెట్టుకున్నప్పుడు ఇంచుమించు ఇరవై మొక్కల దాకా పెట్టుకున్న టమాటా మొక్కలు, అవన్నీ ఇప్పుడు కాస్తున్నాయి అనమాట. ఇది గిట దూరం ఉంది చూడండి. ఇక్కడైతే పండ్లు పండినాయి చూడండి, అన్ని పండ్లే పండినాయి. నేను కొంచెము మా కన్నయ్య బర్త్డే బిజీలో ఉండి తెంపలేకున్నా, ఇంకా ఈరోజు అయితే తెంపుకుంటున్నా. ఇక చూడండి, ఇక్కడ గిట ఉన్నాయి చూడండి. ఇంకా ప్రతి చెట్టుకు పండ్లే పండినాయి. ఇక్కడ గిట రెండు పండ్లు పండినాయి చూడండి. ఇంకా ఈ చెట్టుకు చూసిర్రా, మొత్తం పండ్లే పండినాయి. పండ్లు వండి అన్ని కింద పడిపోతున్నాయి ఇట. కొంచెము వాతావరణం సహకరిస్తే ఇట మంచి పంట అనేది వస్తుంది. కొన్ని పంటలకు టైం అనేది ఉంటది అనమాట. అంటే ఈ సీజన్లో ఈ పంట మంచిగా వస్తుంది అనేది టైం ఉంటది. అట్లా వస్తేనే ఇట్లా కాస్తాయి అనమాట, లేకపోతే కాయవు. మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా కాయవు. ఇక చూడండి, రెడ్గా మనం ఇట్లే తినేయచ్చు ఈ టమాటాలను. మంచిగా ఉన్నాయి కదా. ఇక్కడ గిట చూడండి, చెట్టు నిండా టమాటాలే. ఈరోజు అయితే గంపల నిండా వస్తాయి చూడండి. ఇక్కడ రాలి పడ్డాయి చూడండి.
ఈ చెట్టు గిట దూర ఉన్నాయి కొన్ని, ఇక్కడ గిట కొన్ని దూర ఉన్నాయి, తెంపేసుకుందాం. ఇక చూడండి ఎన్ని వచ్చేసే. ఇంకా ఇక్కడ చాక్లెట్ టమాటా ఉంది, ఇక్కడ గిట ఒకటి ఉంది, ఇక్కడ గిట ఒక దూర టమాటా. ఇంక ఇవన్నీ చెర్రీ టమాటాలు, కొన్ని పండ్లు పండినాయి అనమాట. అన్ని టమాటాలు స్టార్ట్ అయినాయి. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి, మరీ చిన్న చిన్నగా ఉన్నాయి అనమాట టమాటాలు. ఇక్కడైతే గుత్తి మాదిరే. ఇక్కడ కూడా చూడండి చెట్టు నిండా మొత్తం టమాటాల హార్వెస్ట్ అనమాట ఈ రోజు అయితే. ఇంకా ఇక్కడ గిట చాక్లెట్ టమాటో, ఇక్కడ ఒక టమాటా, ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ చెర్రీ టమాటో. ఇంతకుముందు గిట తెంపుకున్నాం కదా, ఇప్పుడు కొన్ని ఉన్నాయి. కొంచెం ఒక చేయితోటి తెంపాలంటే చాలా కష్టమే, వీడియో తీసటం లేక నేను ఇట్లా తెంపుతున్నా. సార్ బిజీ అనమాట. ఇంకా టమాటాలు ఏమో ఇట్లా వండిపోతున్నాయి. ఇంకా ఇక్కడ గిట చెర్రీ టమాటాలు, పెద్ద సైజు చెర్రీ టమాటాలు అనమాట. ఇది గిట గుత్తి గుత్తి ఎట్లుందో చూడండి. ఇక చూడండి ఇదంతా గుత్తులే. ఇక చూడండి ఇవన్నీ గుత్తులే. మొత్తం మొక్క గిట ఎంత మంచిగా ఉందో చూడండి. ఇక చూడండి కొమ్మలు ఎత్తే ఇట్లా కనిపిస్తున్నాయి. మొక్క గిట గ్రీన్ గా మంచిగా ఉంది. ఇంకా టమాటాలు అయితే చూడండి ఎన్ని వచ్చినాయో, ఇంచుమించు రెండు కేజీల పైనే ఉన్నాయి చూడండి. ఇంకా తోటలో బెండకాయలు తెంపుకుందాము. బెండకాయలు గిట చూడండి పొడు పొడుగ్గా అయిపోయినాయి, ముదిరిపోతాయని నేను తెంపుతున్నాను అనమాట. బెండకాయలు గిట చాలా ఉన్నాయి. ఇగో ఇది గిట ముదిరిపోయినట్టే ఉంది. కొంచెం ఈ లేత తెంపుకుందాం. ఇక్కడ గిట ముదిరిపోయింది చూడండి. ఇక్కడ పెద్దగానే అయిపోయింది, కాకపోతే కొంచెం లేతగా ఉంది.
చూడండి, ఒక చేతితో అస్సలు తెంపడానికి వస్తలేదు నాకు. ఇంకా ఇక్కడ గిట స్టార్ బెండకాయ ఉంది, తెంపడానికి వస్తలేదు. కొంచెం ఇట్లా తెంపుకుందాము. చూడండి, ఇది స్టార్ బెండకాయ. ఇక్కడ ఒకటి ఉంది, తెంపుకుందాం. కత్తెరతోటి అయితేనే ఈజీగా వస్తుంది. లేతగానే ఉన్నాయి, ఏం ముద్ర లేవు. ఇక్కడైతే ఇంకా లేతగా, చెట్టుకు ఒకటి రెండు కాయలు. చూస్తుంది కదా ఎట్లున్నాయో స్టార్ బెండకాయలు, ఇట్లున్నాయి అన్నమాట. ఇక్కడ గిట్ట ఉంది, లేతగానే ఉన్నాయి ఇవి, చూసినందుకు ఇట్లా అనిపిస్తాయి కానీ ఇంకా చూడండి లేతగా ఎట్లున్నాయో. ఇంక ఇక్కడ గిట్ట ఒకటి ఉంది. ఇక్కడైతే రెండు, ఇక్కడ గ్రీన్ బెండకాయ. ఈరోజు బెండకాయలు గిట్ట చాలానే వస్తున్నాయి. ఇక్కడైతే చాలా ఉన్నాయి. చాలా మొక్కలు పెట్టుకున్నా, మొక్క మొక్కకు రెండు ఒకటి కాయ. ఇక్కడైతే పొడుగ్గా పోయింది. ఈ చేయితో తెంపుకుందాం. ఇక్కడ గిట్ట చూడండి బెండకాయ లావ్ అయిపోయింది. ఈ బెండకాయలు జర రెండు రోజులు ఊకుంటే అంతే, ఇక ఇట్లనే అయిపోతాయి. ఇక చూడండి, ఈడైతే రెండు మూడు గుత్తి గుత్తి అనమాట. ఇక చూడండి, ఒక్క చెట్టుకి ఇట్లా గుత్తి అనమాట. ఇక్కడ గిట ఒకటి, ఇంకా ఇక్కడైతే ఎంత పొడుగైనాయి చూడండి, లేతగానే ఉన్నాయి. తెంపడానికే వస్తలేదు, చాలా ఇబ్బంది పడుతున్నా. ఇక చూడండి ఎంత కష్టపడి తెంపి అన్ని పొడి పొడుగ్గానే అయినాయి చూడండి. ఇదైతే ముదిరే పోయింది. ఇంకా ఇక్కడ గిట ఉంది ఒకటి, వంపుకొని తెంపుకుందాం. అబ్బో చెట్టు అక్కడ పోతుంది, మళ్ళీ వంపుతా.
చూస్తురు కదా, ఒక్కదాన్ని వీడియో చేసుకుంటూ కూరగాయలు తెంపితే ఎంత కష్టమో. ఇంకా ఇక్కడ గిట్ట ఒకటి ఉంది. స్టార్ బెండకాయలు, గ్రీన్ బెండకాయలు హాఫ్ కేజీకి వచ్చినాయి చూడండి. ఇంకా తోటలో పచ్చిమిరపకాయలు తెంపుకుందాం. పచ్చిమిరపకాయలు అయితే చాలా ఉన్నాయి. అన్నీ చెర్రీ మిర్చి అన్నమాట. చెట్టు నిండు ఉన్నాయి. ఈ ఒక్క చెట్టుకే పావు కేజీ చెర్రీ మిరపకాయలు వస్తాయి. చాలా కాయలు ఉన్నాయి. అసలు ఎప్పుడు తెంపుతానో ఏమో ఈ కాయలన్నీ. ఇప్పుడు ఈ మిర్చి మొక్కకు మిరపకాయలు తెంపాలంటే పక్కా పావు గంట పడుతుంది. అన్నీ ఉన్నాయన్నమాట. ఇక అన్నీ తెంపేసుకుందాం. ఈడికే పనులు అయిపోతున్నాయి. చూడండి, మీకు ఆకులల్లో కనిపిస్తున్నాయో లేదో, కానీ ఇప్పుడు అన్నీ తెంపినాక ఎన్ని వస్తాయో చూడండి. ఇది ఒకటే ఒక చెట్టు, పెద్ద డ్రమ్ములో పెట్టినాం కాబట్టి పెరిగిపోయింది చెట్టు. ఇట్లున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇగో ఇట్లా ఉన్నాయి, గట్టి అయిపోయినాయి మిరపకాయలు అయితే. అంటే ముదిరినాయి కదా బాగా.
ఇక్కడ కొమ్మకు చూడండి ఎట్లా కాసినాయో, భలే ఉన్నాయన్నమాట. ఎంతింత లామైపోయినాయో చూడండి. అసలు ఈ చెట్టు కాసిందంటే నేను తెంపిందే లేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే చాలా చెట్లు ఉంటాయి కదా, వాటికే తెంపుకుంటూ పోయినా. ఇంక ఈ ఒక్క చెట్టుకి ఈరోజు తెంపుదామని తెంపుతున్నా. ఎన్ని కాయలో చూడండి, తెంపి తెంపి నాకే బెజార్ రావాలి కానీ ఆ చెట్టుకైతే ఒడవయ్యే అనుకుంటా. ఇక చూడండి, ఒక్క కొమ్మకే ఇన్ని కాయలు ఇంకా ఉన్నాయి చూడండి. చిన్న కొమ్మ, చేతి నిండా కాయలు చూసిరా. ఇక చూడండి చెర్రి మిరపకాయలు గిట్ట ఎన్ని వచ్చినాయో, పావు కేజీ పైనే వచ్చినాయి. ఇంకా ఓపి తెంపితే ఇంకా పావు కేజీ వస్తాయి అన్నమాట. కానీ నేను మీద మీదనే తెంపుకున్నా. చక్కటి చెర్రి మిరపకాయలు అన్నమాట. చూడండి, ఇంకా ఇక్కడ ఒక దోసకాయ ఉంది. ఈ దోసకాయ గిట తెంపుకుందాం. మంచిగా పండు వండనీకి వచ్చింది, కలర్ అయితే వచ్చింది. ఇంకా ఇది తెంపేసుకుందాం. చూడండి చక్కటి దోసకాయ ఎంత పెద్ద సైజు ఉందో, మంచి కలర్ గిట వచ్చేసింది. ఇంకా మళ్ళీ ఈ చెట్టుకు ఇక్కడ పిందెలు గిట వచ్చేస్తున్నాయి చూడండి. ఇక్కడ ఇక్కడ పిందెలు గిట వచ్చేస్తున్నాయి. ఇంకా ఇది తెంపితేనే మళ్ళీ ఆ కాయ అనేది ఊరుతుందని చెప్పి ఇంకా నేను తెంపేసుకున్నా. ఇంకా తోటలో పువ్వులు గిట తెంపుకుందాం. పువ్వులు గిట చూడండి, మందార పువ్వులు ఎంత మంచి కలరో. చెట్లకు చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఎన్ని పువ్వులున్నా తక్కువే. ఇంకా ఈరోజు మందారాలు అయితే చాలానే పూసినాయి, రకరకాల మందారాలు అన్నమాట. ఇవన్నీ ముద్ద మందారాలే, చాలా చక్కటి కలర్ అన్నమాట చూడండి. ఇంకా ఇవైతే రిక్క పింక్ కలరు, ఇవి గిట మంచి కలర్ అన్నమాట. చెట్ల నిండా పూస్తున్నాయి ఇప్పుడు. వర్షాకాలం కదా, మొక్కలు అనేటివి జర గ్రీన్గా అయ్యి మంచిగా పూస్తున్నాయి అన్నమాట. ఇంకా శంకు పువ్వులు గిట చూడండి, వైట్ ముద్దది ఇక్కడ ఒకటి వచ్చింది. ఇక్కడ ఒక ముద్ద మందారం, ఇక్కడ ఒక వైట్ శంకు పువ్వులు, ఇక్కడ బ్లూ కలరు. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి శంకు పువ్వులు, చాలా పెట్టుకున్న మొక్కలు. ఇక్కడ గిట బ్లూ, ఇక్కడ వైటు. చాలా ఎందుకు పెట్టుకున్నా అంటే రకరకాల కలర్లు అన్నీ తెప్పించుకున్నా, కానీ నేను తెప్పించుకున్న కలర్లు రాలేదు. ఇంకా ఇదొక కలరు, ఇది ముద్దదనమాట. రోజు భలే వస్తుండే, ఈరోజు అయితే ఒకటే పువ్వు వచ్చింది. ఇంకా ఇక్కడ కొన్ని ఉన్నాయి. నేను రోజు పువ్వులు తెంపను కదా, ఇక కాయలు చూడండి ఎట్లా వచ్చేసినాయి, ఈజీగా వస్తాయి విత్తనాలు. ఇంకా ఇక్కడ మెరూన్ గులాబీ, ఇంకా ఇక్కడ పింక్ గులాబీ, ఇక్కడైతే గుత్తిలాగే వచ్చింది చూడండి, మొత్తం గుత్తే పూసేసింది. ఇప్పినవి తెంపుకుందాం. మనం ఇట్లా తెంపుతుంటే ఓసారి గుత్తి గుత్తి ఇరిగిపోద్ది అనమాట కొమ్మ. ఇంతకుముందు అట్లే అయిపోయింది. సున్నితమైన మొక్కలు అనమాట ఇవి. ఇక చూడండి పింక్ గులాబీ గుత్తి గుత్తి ఒకే గుత్తికి నాలుగు వచ్చినాయి. ఇంకా వైట్ కాస్మోసు ఇప్పుడు స్టార్ట్ అయినాయి అనమాట, అన్ని మొగ్గలు పూస్తున్నాయి. పింక్ కాస్మోసు, ఎల్లో కాస్మోసు.
ఇంకా పువ్వులు అయితే అన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా ఇక్కడ జర్మనీ పువ్వులు విత్తనాలు అన్నీ కింద పడిపోతున్నాయి చూడండి. ఇగో ఇవన్నీ విత్తనాలే, అన్నీ రాలిపోతున్నాయి. ఇగో వర్షాలు పడి అన్నీ రాలిపోతున్నాయి. ఇంకా ఇవన్నీ ఇట్లా కింద రాలుతాయి అన్నమాట. ఎర్రపోక బంతి ఇక మనం ఊకి కుండీలలో వేసుకుంటే నార అదే వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ వైట్ పోక బంతి, రెడ్ పోక బంతి, పింక్ పోక బంతి చెట్ల నిండు ఉన్నాయి చూడండి. చెట్ల నిండా గోరింక పువ్వులు ఇవి, ఆరెంజ్ కలరు. ఇవి వచ్చేసి టెడ్డీ బేరీ సన్ఫ్లవరు. ఇంకా విరజాజులు అయితే ఇట్లా ఇప్పుకుంటున్నాయి చూడండి. ఇవి తెంపాలంటే బెజారు, ఎందుకంటే సన్నం ఉంటాయి అన్నమాట. ఇగో ఇట్లా సన్నం ఉంటాయి. ఇంకా అన్నీ ఇప్పుడిప్పుడే ఇప్పుతున్నాయి. ఇంకా ఇక్కడైతే ఎల్లో కలరు జీనియా, ఇక్కడ గిట ఎల్లో కలరే ముద్ద జీనియా అనమాట. చూడండి రెండు పువ్వులు పూసినాయి. ఇదైతే పూసి చాలా రోజులాయే, ఇంచుమించు నెల రోజులైన ఉంటాయి అన్నమాట ఇవి చెట్ల మీద. అంటే ఇది నెల రోజుల క్రితం పువ్వు పూసింది, నెల రోజులైనా వాడిపోకుండా ఎట్లుందో చూడండి. ఇప్పుడు ఇప్పుడు వాడిపోతుంది. ఇదేమో వారం క్రితం పూసింది, వాడిపోకుండా ఎంత చక్కగా ఉందో చూడండి. ఇంకా ఇదైతే రెడ్ కలరు, ఇది విత్తనానికే వదిలేద్దాం. ఇక్కడ గిట నాలుగైదు కలర్స్ ఉన్నాయి చూడండి. వైటు, ఆరెంజు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇట్లా రకరకాలన్నమాట పువ్వులు. ఇంకా ఇక్కడైతే బంతి పువ్వులాగా ముద్ద ముద్ద చూడండి. అసలు ఈ పువ్వులను చూస్తుంటే ఈ నుంచి జరగాలనిపించదు, అంత చక్కగా ఉన్నాయి చూడండి. ఇవి గిట నెల రోజులకు ఎక్కువ పూసి, ఇదైతే ముందు పూసింది, ఇగో వాడిపోతుంది చూడండి. మనకి ఇక్కడ నుంచి విత్తనాలు వస్తాయి అన్నమాట. ఇంకో ఇది గిట అంతే వాడిపోయింది. ఇంకా నేను అందుకే ఇట్లా పువ్వులను విత్తనాలకే వదిలేస్తా, చెట్లకు ఉంటే అందం కదా, ఇంకా అందాన్ని ఆస్వాదించవచ్చు, అలాగే మళ్ళీ విత్తనం గిట సేవ్ చేసుకోవచ్చు. నేను తెంపనన్నమాట ఇట్లాంటి పూలను. ఇంకా ఇక్కడ గిట దాలియా, చాందిని, కాస్మోస్, జర్మనీ ఇట్లా అన్ని మొక్కలు పెట్టుకున్నా. ఇంకా పువ్వులు అనేటివి స్టార్ట్ కాలేవు, మొగ్గలు వస్తున్నాయి చూడండి.
చూడండి, ఇప్పటి వరకు నేను తెంపుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, బెండకాయలు, దోసకాయ, రకరకాల పువ్వులు. ఇట్లా ఈ విధంగా ఈరోజైతే మా మిద్దె తోటలో నేను తెంపుకున్న కూరగాయల హార్వెస్ట్ అనమాట. మరి మీకు నచ్చిందా ఈరోజు నేను తెంపుకున్న కూరగాయల హార్వెస్ట్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.